Hi friends, welcome to my channel. అది చారిత్రకంగాను పౌరాణికంగాను అత్యంత ప్రసిద్ధి చెందిన పట్టణం. ఆధ్యాత్మికంగానే కాదు, ప్రకృతి అందాలకు కూడా ప్రసిద్ధి చెందిన ప్రాంతము. మహాభారతంలో విదురుడు నివసించిన పట్టణము. ఒకప్పటి హైదరాబాదులో అంతర్భాగము. నవంబర్ 1, 1956 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ అవతరణ సమయంలో మైసూర్ రాష్ట్రము అంటే ఇప్పటి కర్ణాటక ప్రాంతంలోనికి వెళ్ళిపోయిన పట్టణము. ఇప్పటికి కూడా హైదరాబాద్ సంస్కృతి కనబడే ప్రదేశము. ఆధ్యాత్మిక ఆనందము, పర్యాటక ఆహ్లాదాన్ని అందించే అద్భుతమైన యాత్ర. మిగిలిన అన్ని క్షేత్రాల కంటే కూడా ఒక ప్రత్యేకమైన అనుభూతిని అందించే అద్భుతమైన క్షేత్రము. ఆ క్షేత్రం ఏది, దాని విశేషాలు ఏమిటి అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చూసిన తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ జర్నీ నరసింహస్వామిని దర్శించుకోవడము అంటే అంత ఆషామాషి కాదు. ధైర్యము, ఆధ్యాత్మిక చింతన, ఎలాంటి పరిస్థితులైనా సరే తట్టుకునే మనోధైర్యం కూడా కావాలి. ఎందుకంటే పీకల్లోతు నీటిలో తలపైన ఎగిరే గబ్బిలాలతో ఈ ఆలయ సందర్శన అనేది జీవితంలో మర్చిపోలేని అనుభూతిని కలగచేస్తుంది. స్వామివారిని దర్శించుకున్న కొంతకాలం తర్వాత మనకే ఆశ్చర్యం వేస్తుంది, ఇక్కడికి ఎలా వెళ్ళగలిగాము అని. అలాంటి ఆధ్యాత్మికమైన అడ్వెంచర్ను ఫీల్ కలిగించే అలాంటి ఆలయము బీదర్లోని జర్నీ నరసింహస్వామి ఆలయము. 300 అడుగుల దూరము నడుములోతు నీటిలో ముందుకు సాగిపోతే కానీ స్వామివారి దర్శన భాగ్యం కలగదు. ఈ స్వామిని జల నరసింహస్వామి, జర్నీ నరసింహస్వామి అని అంటారు. ఇది జర్నీ కేవ్ టెంపుల్గా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయము శ్రీ మహావిష్ణువు అవతారంలో నాలుగవ అవతారము అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారము. ఈ ఆలయము అనేది మనుజుల కొండపైన కొలువుతీరి ఉంది. బీదర్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలోనూ ముందుకు సాగుతూ ఉంటే ఈ ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఉన్న నీరు 3 నుంచి 5 అడుగుల వరకు కూడా ఉండవచ్చు. గుహలో దేవుని దర్శనానికై ముందుకు నడుచుకుంటూ వెళ్తే, అలాగే మనం నడుస్తూ ఉంటే మన తలపైన గబ్బిలాలు అనేవి ఎగురుతూ ఉంటాయి. కానీ ఇక్కడికి ధైర్యం ఉన్నవాళ్ళు మాత్రమే వెళ్ళగలుగుతారు. భక్తులు ఇక్కడికి వెళ్ళేటప్పుడు గోవింద గోవింద హరి అనుకుంటూ స్వామివారిని స్మరించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ గుహ లోపల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శివలింగం కూడా ఉంటుంది. రాక్షసుడు అయిన జలాసురుడు పరమశివుడు ఈ గుహలో తపస్సు చేసుకుంటూ ఉంటే పరమశివుని విసిగించడంతో అప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో జలాసురుడిని సంహరించడం జరిగింది. కాబట్టి జలాసురుడు తన యొక్క చివరి శ్వాస విడుస్తూ స్వామివారికి తన చివరి కోరికను తెలపడం జరిగింది. ఆ గుహలోని జల నరసింహస్వామిగా కొలువై ఉండి తనకు మోక్షాన్ని కలిగించమని రాక్షసుడు మరణించి జలంగా మారి స్వామి యొక్క పాదాలను అభిషేకిస్తూ ఉంటాడు అని అక్కడి స్థల పురాణము. ఇక్కడ నీరు అనేది నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ నీటిలో సల్ఫర్ ఉంది అని, అందుకే ఈ నీళ్లకు చర్మ వ్యాధులను నయం చేసే శక్తి కూడా ఉంది అని నమ్మి భక్తులు ఇక్కడికి చాలామంది రావడం జరుగుతుంది.
ఈ ఆలయానికి ప్రత్యేకంగా సంతానం లేని వాళ్ళు సంతానం కోసమై వస్తూ ఉంటారు. ఈ ఆలయ సందర్శన ఆధ్యాత్మికతతో పాటుగా ఒక థ్రిల్లింగ్ అడ్వెంచర్ను కూడా కలగచేస్తుంది. అలాగే కొన్ని పురాణాల ప్రకారము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత జలాసురుడు అనే రాక్షసుని కూడా సంహరించడంతో ఇక్కడే స్వామివారు వెలిశారు అని మనకు కొన్ని పురాణాల ప్రకారం తెలుస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి బీదర్ 140 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇక్కడికి చేరడానికి పట్టే సమయము 3 గంటలు. బెంగళూరు నుంచి 700 కిలోమీటర్ల దూరంలోనూ బీదర్ పట్టణము ఉంటుంది. బీదర్కు మహాభారత కాలంలో విదురా నగరము అనే పేరు కూడా ఉండేదట. భారతదేశాన్ని ఆధ్యాత్మిక నిలయంగా పేర్కొంటారు. మనసు ప్రశాంతంగా ఉండడానికి మనం ఆలయాలను సందర్శిస్తూ ఉంటాం. అలాంటి ఆలయాలలో తప్పకుండా దర్శించుకోవలసిన క్షేత్రము బీదర్లోని జర్నీ నరసింహస్వామి క్షేత్రము. క్రీస్తుపూర్వము 400 సంవత్సరాల క్రితము ఈ క్షేత్రంలో స్వామివారు కొలువై ఉన్నారు అని చెప్పబడుతుంది. మన దేశంలోని అన్ని ఆలయాల కన్నా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడము ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలగచేస్తుంది. చుట్టూ కొండలు, పచ్చటి ప్రశాంతమైన వాతావరణము. ఇది కర్ణాటక రాష్ట్రంలోని బీదర్కు దగ్గరలో గల మంగల్పేట్లో స్వామివారి క్షేత్రం వెలిసింది. స్వామివారి పాదాల నుంచి నీరు ప్రవహిస్తూ ఉండడంతో ఈ ఆలయానికి ఆ పేరు అనేది సార్థకమైపోయింది. ఈ విధంగా 600 మీటర్ల లోపలికి నీటి గుండా ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఆ విధంగా ప్రయాణం చేస్తే తప్ప స్వామివారి దర్శనం అనేది సాధ్యం కాదు. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో కొండల నడుమ ఉన్న క్షేత్రాన్ని చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడ ఉన్న గోముఖ తీర్థంలో స్నానం చేస్తారు. స్నానం అనంతరము విఘ్నేశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి, సంత్ మాణిక్ ప్రభువును దర్శించుకొని ప్రధాన ఆలయానికి చేరుకుంటారు. ప్రధాన ఆలయంలో భక్త ప్రహ్లాద సహిత లక్ష్మీ నరసింహుని దర్శించుకుని గర్భాలయానికి వెళ్ళడానికి భూమికి 100 అడుగుల క్రింద ఉన్న ఒక బిలంలోనికి చేరి ముందుకు సాగిపోతూ ఉంటారు భక్తులు. ఈ ఇరుకైన గుహలో గుండెల లోతు నీటిలో సుమారు 300 అడుగులు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇక్కడ నీరు నిల్వ ఉండడం వలన కొంత మురుగు వాసన కూడా వస్తూ ఉంటుంది. దానికి తోడు ఇరుకైన దారి, గుండెల లోతు నీటిలో కష్టంగా అయినా కూడా ఇక్కడికి ఇష్టంగా నడుచుకుంటూ వెళ్తూ భక్తితో అలాగే ఆసక్తితో ముందుకు సాగిపోతూ ఉంటారు భక్తులు. గుహ చివరికి చేరుకునేసరికి ఒక ఎత్తైన ప్రాంతంలో స్వామివారు కొండలలో శిలారూపంలో దర్శనమిస్తారు. స్వామివారికి పక్కన కుడివైపుగా మహేశ్వర లింగం దర్శనమిస్తుంది. ఈ మహేశ్వర లింగం జలాసురుని చేత పూజింపబడింది అని చెప్తారు. మహేశ్వరుని నరసింహస్వామిని దర్శించుకున్నటువంటి భక్తులు ఆనందంతో పునర్దర్శనం కోరుకుంటారు. ఈ క్షేత్రంలో స్వామికి సమీపంలోని మాణిక్య ప్రభువులను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మాణిక్య ప్రభు ఇక్కడ కొలువు తీరడానికి ఒక కథనం ఉంది. ఆ కాలంలో మాణిక్య ప్రభువుల వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆ ప్రాంతమంతా కూడా సిరి సంపదలతో తులతూగుతుంది అని, అక్కడి ప్రజలు సుఖశాంతులతో జీవిస్తారు అని అందరూ కూడా నమ్ముతూ ఉండేవాళ్ళు. ఈ కారణంగానే ఎంతోమంది భక్తులు పక్కన వారిని తమ ప్రాంతానికి రావాల్సిందిగా అడిగి తీసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. భక్తుల అభ్యర్థనను మన్నిస్తూ ఆయన కూడా వివిధ ప్రాంతాలను దర్శిస్తూ ఉండేవాడు. అలా ఒకసారి తన శిష్య బృందంతో పాటు పల్లకీలో బయలుదేరాడు మాణిక్య ప్రభువుల వారు. కొంత దూరం వెళ్ళేసరికి ఒకచోట దారికి అడ్డుగా పెద్ద నాగుపాము వచ్చింది. దాన్ని చూడగానే పల్లకి మోస్తూ ఉన్న భోగిలు అదిరిపోయారు. ఆ నాగుపాము ప్రభువుల వైపు సూటిగా చూసి పడగలు దించి పక్కకు వెళ్ళిపోయింది. ఆ నాగుపాము తనతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది అని దాన్ని అనుసరించమని ప్రభువుల వారు చెప్తారు. ప్రభువుల వారు ఉన్నారు, తమకేమీ కాదు, పాముల వల్ల తనకు ఎలాంటి ఆపద రాదు అని నమ్మినటువంటి ఆ బోయీలు పామును అనుసరించుకుంటూ వెళ్ళారు. కొంత దూరం వెళ్ళేసరికి ఆ పాము ఒక పురాతనమైన ఆలయానికి సమీపంలో అదృశ్యం అయిపోయింది. అదే జర్నీ నరసింహస్వామి ఆలయం. ఆ గుహలోనికి వెళ్ళిన మాణిక్య ప్రభువుల వారు అక్కడ ఉన్నటువంటి ఉగ్ర నరసింహవారిని చూశారు. అలాగే స్వామివారిని దర్శించి పూజించారు. స్వామిని అనుసరిస్తూ ప్రభువుల వారు రావడము, అక్కడ నరసింహస్వామి గుహలోనికి వెళ్ళడము చూస్తున్న బోయీలకు అంతా కూడా విచిత్రంగా అనిపించింది. అంతలో గుహలో నుంచి బయటికి వచ్చిన ప్రభువులు ఈ నరసింహస్వామి తన పూర్వీకుల చేత పూజలు అందుకున్నాడు అని చెప్తారు. ఆ స్వామివారి దర్శన భాగం కల్పించడం కోసమే ఆ నాగుపాము తనని ఇక్కడికి తీసుకొని వచ్చింది అని కూడా చెప్తారు. అలా పాము ద్వారా తనను అక్కడికి రప్పించడము నరసింహస్వామి వారి ఆదేశంగా ప్రభువుల వారు భావిస్తారు. స్వామివారి సన్నిధిలోనే కొంతకాలం ఉండాలి అని నిర్ణయించుకొని అందుకు అవసరమైన ఏర్పాట్లను కూడా చేసుకున్నారు ప్రభువుల వారు. ప్రతినిత్యం కూడా నరసింహస్వామిని దర్శిస్తూ సేవిస్తూ ఉండేవాళ్ళు. మాణిక్య ప్రభువుల వారి క్షేత్రంలో ఉన్నట్లుగా తెలుసుకున్నటువంటి భక్తులు అక్కడికే వచ్చి ఆయన దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. అలా చాలా కాలం తర్వాత మళ్ళీ ఆ క్షేత్రంలో భక్తుల సందడి మొదలయ్యింది అని చెప్తారు. మిగిలిన అన్ని ఆలయాల మాదిరిగానే ఇక్కడ ఆచార్య వ్యవహారాలు కూడా నడుస్తూ ఉంటాయి. పూజాధికాలు అన్నీ నడుస్తూనే ఉంటాయి. మిగిలిన ఆలయాల మాదిరిగానే ఇక్కడ కూడా భక్తులు తలనీలాలు సమర్పించుకుంటూ ఉంటారు. సామాన్లు, బట్టలు భద్రపరుచుకోవడానికి ఇక్కడ లాకర్ల సౌకర్యం కూడా ఉంటుంది. భక్తులు ఇక్కడ వసతి చేయడానికి వసతి గృహాలు కూడా అందుబాటులోనే ఉన్నాయి. బీదర్ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళపేటలో వెలిసిన ఈ స్వామివారి సన్నిధికి బీదర్ నగరం నుంచి ఆటో, బస్సు సౌకర్యం కూడా ఇక్కడికి వెళ్ళడానికి అందుబాటులో ఉంది. హైదరాబాద్ నగరానికి చేరువలో ఉన్న బీదర్కు ప్రతిరోజు కూడా రైలు, బస్సు మార్గాల ద్వారా చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి బీదర్ 140 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 3 గంటల ప్రయాణము. ఇది నాంపల్లి, సికింద్రాబాదు స్టేషన్ల నుంచి ఇక్కడికి వెళ్ళడానికి రైలు సౌకర్యం కూడా ఉంటుంది. విమానాల ద్వారా వెళ్ళాలి అంటే బీదర్కు దగ్గరలో ఉన్న విమానాశ్రయము హైదరాబాద్లోని అంతర్జాతీయ విమానాశ్రయము. హైదరాబాద్ వరకు కూడా విమానంలో చేరుకొని అక్కడి నుంచి బస్సు లేదంటే ట్యాక్సీ ద్వారా బీదర్ పట్టణానికి చేరుకోవచ్చు. బీదర్కు 77 కిలోమీటర్ల దూరంలో మరొక విమానాశ్రయం కూడా ఉంది. అది బసవ కళ్యాణ్ విమానాశ్రయము. అక్కడి నుంచి కూడా బస్సులు, ప్రైవేట్ వాహనాల ద్వారా బీదర్కు చేరుకోవచ్చు. ఇవి అత్యంత మహిమాన్వితమైన జర్నీ నరసింహస్వామి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.